నమస్కారం, R T I nine news కి స్వాగతం. శేరిలింగంపల్లి నియోజకవర్గం ద్విప్తి శ్రీనగర్ నాగుల్ పటేల్ నివాసంలో నిర్వహించిన ప్రజల కథ నా ఆత్మ కథ పుస్తక ఆవిష్కరణ వేడుకల్లో పాలుగోన్నా హర్యానా గవర్నర్ బండార్ దత్తాత్రేయతో కలిసి పాల్గొన్న రాజేశ్వర్ రావు దేశ్ పాండే. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
తోటి ఆలస్యంగా వచ్చిండు ఆయన. కానీ ఎవరు గమనించలేదు. వాజ్పేయి గారు ఆ చివరిలోనే కూర్చున్నాడు, పట్వారి గారు కూడా చూడలేకపోయాడు, ఎవరు కూడా ఏమనలే, ఆయన అట్లే కూర్చున్నాడు. చివరికి జనగణమన అయింది. జనగణమన అయింది. జనగణమన కాగానే వాజ్పేయి గారు వచ్చి అందరినీ కలిసి నవ్వి బహుత్ అచ్చా మీటింగ్ హోగా అని చెప్పేసి వాజ్పేయి గారు అన్నారు. అదే ఆయన గొప్పతనం. అంతేగాని ఆయన అప్పటికే ఒక ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్, ఆయన అసలు ముంగడ కూర్చోవాలి, కానీ ఏమనుకోలే. అది మన యొక్క సాంప్రదాయం. రెండోది, పెద్దలను గౌరవించాలి. పదవి లేకపోవచ్చు, వాళ్ళకి వాళ్ళ పోస్ట్ లేకపోవచ్చు, కానీ అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తూ వచ్చారు, అనేక రోజుల నుంచి కష్టపడ్డారు. అలాంటి వాళ్ళని కూడా సరైనటువంటి స్థానం ఇచ్చి వాళ్ళని గౌరవించాలని నేను మీకు హృదయపూర్వకంగా అందరికీ మనవి చేస్తాను. చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి పనిచేసి పాపం వాళ్ళు చాలా పదవులు తీసుకున్నారు, కానీ ఇప్పుడు పదవి లేదు, ప్రోటోకాల్ లేదు, వాళ్ళ పేరు లిస్టులో లేదు, కాబట్టి పిలిచేది లేదు. పాపం వాళ్ళు బాధపడకూడదు. అందుకని దీన్ని కూడా మీరు గమనించాలి. ఇక మిగిలిన పని ఏంటంటే నేను చెప్పేది, ఇప్పుడు మీరు ఇంత పెద్ద ఎత్తున నా ఆహ్వానం మేరకు మీరు రావడం, ఇంత పెద్ద ఎత్తున మీరు ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం, మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన కార్యక్రమానికి ప్రత్యేకంగా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ వాళ్ళు చాలా సమయానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండో పని ఏంటంటే, ఇది కార్యక్రమం కింది స్థాయిలో తీసుకెళ్ళాలి. చాలామంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు రెండు పుస్తకాలు తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు, కానీ తీసుకొని ఆయన తీసుకొని కార్యకర్తలకు ఇవ్వాలి, ఆయన పేరు రాయాలి. కింద ఇప్పుడు నేను పేరు రాసిన, అట్లా ఇప్పుడు మీ పేరు మీద ఆ పుస్తకం వెళ్ళాలి. ఇప్పుడు దేశపాండే గారు వెయ్యి పుస్తకాలు ఇస్తున్నారు, అవి మొత్తం మీద ఇలా పోతాయి. ఆనంద్ అనంత్ కుమార్ గారు, అనంత్ కుమార్ గారు ఇట్లా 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 అనంత్ కుమార్ ఇట్లా ఇట్లా చాలా మంది చిన్న కార్యకర్తలకు కూడా మనం పుస్తకం చదివించే అలవాటు చేయాలి. సో అందుకని ఈ పుస్తకాన్ని ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ వాళ్ళు, శేరిలింగంపల్లి వాళ్ళు మొదలు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు.